Hi friends, welcome to my channel Sunitha Dharur. Friends, ఈ రోజు వచ్చేసాం ఇక ఎక్కడికి, శనివారం వచ్చిందంటే లార్డ్ వెంకటేశ్వర స్వామిని మనం ఎలా గుర్తు పెట్టుకుంటామో లాట్లో మన శైలజ గారిని కూడా అలానే గుర్తు పెట్టుకుంటాం. భవానీ ఫ్యాషన్, భవానీ ఫ్యాషన్ అంటేనే లాట్లో తక్కువ బడ్జెట్ లో ఎక్కువ లాభం అంటే పట్టు చీరలకు పుట్టినిల్లు అన్నట్టుగా పట్టు చీరలకు పెట్టినిల్లు అని చెప్తాను నేను శైలజ గారు. అసలుకి ఎంత తక్కువ బడ్జెట్ అంటే మీరు ఇంకా విన్నారంటే షాక్. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా టోటల్ గా వినండి, రేట్లతో సహా ఆమె చెప్తుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా వీడియో పైన నెంబర్కి కాల్ చేస్తే శైలజ గారే మీతో డీల్ మాట్లా సారీ మొత్తం డీటెయిల్స్ అన్ని చెప్పేస్తారు. దీనికి సంబంధించిన అడ్రస్ అవధ్ రుతురాజ్ సూరత్ పూణే పాటియా నియర్ లో ఉంది. మళ్ళీ గుర్తు చేస్తున్నా, పూణే పాటియా నియర్ అంటే పూణే పాటియా దగ్గరలో సూరత్ లో గుజరాత్ లో ఉంది సూరత్. చాలా మంది సూరత్ ఎక్కడుందనే క్వశ్చన్ కూడా చాలా మంది వస్తుంది. సూరత్ అనేది గుజరాత్ లో ఉంది. సూరత్ లో పూణే పాటియా దగ్గరలో నియర్ లో అవధ్ ఋతు, అవధ్ అనేటివి నాలుగైదు ఉన్నాయి. దాంట్లో అవధ్ ఋతురాజ్ పక్కన ఋతురాజ్ అనే పదాన్ని కూడా నేను పలుకుతున్నా. ఫస్ట్ ఫ్లోర్ లో ఉంది. మీకు ఇంకా ఇంకా details live link, Google map అన్ని మీకు డిస్క్రిప్షన్ లో ఉంటుంది, నెంబర్ కూడా ఉంటుంది. మీరు హ్యాపీగా దాన్ని పట్టుకొని రావచ్చు. రావచ్చేటోళ్ళు ఖచ్చితంగా సూరత్కి వచ్చిందంటే మన తెలుగు ఆమె మ్యానుఫ్యాక్చర్ కాబట్టి ఖచ్చితంగా వచ్చి విజిట్ చేసి మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. రాలేం మేడం, చాలా మంది అయితే హండ్రెడ్ లో ట్వంటీ పర్సెంట్ రాగలుగుతారు, ఎయిటీ పర్సెంట్ అయితే రాలేరు. అలాంటి వాళ్ళ గురించి నా ఛానల్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చెప్తా. మీరు ఇంటికాడ కూర్చొని గుండెల మీద చేసుకొని తీసుకోవచ్చు, మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే రాదు. మీరు ఏది సెలెక్షన్ చేస్తారో వీడియో కాల్ అదే మీ ఇంటికి వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇక మీరు పల్లెటూరులో ఉన్న, సిటీలో ఉన్న, ఫారిన్ కంట్రీలో ఉన్న, మీకు చదువు వచ్చినా రాకున్నా కూడా నా సహాయం మీకు అందుతుంటుంది. భవానీ సహాయం, భవానీ ఫ్యాషన్ సహాయం కూడా మీకు అందుతూ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇక అంతకు ముడుపు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ పక్కనే ఉంటుంది, ఆల్ అని ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో రోజు వస్తుంది మీకు బిజినెస్ గైడ్ లైన్స్ గురించి. వీళ్ళది మాత్రం ప్రతి సాటర్డే వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇక చూసేద్దామా? ఇంకా మీకు మంచి మంచి కంపెనీల గురించి మీకు కష్టపడుతున్నా, మీరు కూడా ప్రయత్నం చేయండి, మీరు కూడా లాభాల పంట పండించుకోండి. ఇంకా చూసేద్దాం, శైలజ గారితో మాట్లాడేద్దాం పదండి.
Hi friends, welcome back to Bhavani Fashion friends. So శనివారం వచ్చేసింది అంటే మీ అందరికీ గుర్తుకొచ్చేది భవానీ ఫ్యాషన్. అండ్ మన sunita dharur యూట్యూబ్ ఛానల్లో ప్రతి వీక్లీ వీక్లీ మేము వస్తాం, మీ అందరికీ తెలుసు. అండ్ భవానీ ఫ్యాషన్ అంటేనే ముందుగా ప్రతి ఒక్కరికి గుర్తుకొచ్చేది పట్టు శారీస్ అండి. ఎందుకంటే మనం స్టార్టింగ్ నుంచి గత త్రీ ఇయర్స్ నుంచి మీరు చూసినట్లయితే ప్రతి వీడియోలో మీకోసం పట్టు శారీస్, అవి కూడా లాట్లలో అండ్ మీకు తక్కువ ప్రైస్ లో కొత్త డిజైన్స్, మంచి మంచి డిజైన్స్ రీజనబుల్ ప్రైస్ లో మీకోసం మేము తెప్పిస్తాం, చేయిస్తున్నాము.
అండ్ రెడీ కూడా చేపిస్తాం. ఇంకా ఇంకా ముందున్న వీడియోలో అసలు మీకు రెండు కళ్ళు సరిపోవు అండ్ ఆశ్చర్యపోతారు ఇంత తక్కువ ప్రైస్లో ఎలా పాసిబుల్ అనేసి. సో అటువంటి కలెక్షన్, అటువంటి ప్రొడక్షన్ కూడా మేము లాంచ్ చేస్తున్నాం. సూపర్ కలెక్షన్ అయితే మీకోసం ఏంటంటే వీక్లీ వీక్లీ కొన్ని కొన్ని కలెక్షన్ వైజ్ గా మేము ముందుకు తీసుకొని వస్తాం. ఎందుకంటే వేల డిజైన్స్ ఉంటాయి, ఆ వేల డిజైన్స్ ఒక్కసారి మేము ముందుకు తీసుకురాలేను. అందుకని శనివారం శనివారం మేము అనేది కొత్త డిజైన్స్ మీకోసం లాంచ్ చేస్తూనే ఉంటాం. ఇంకా ముందున్న వీడియోలో అసలుకి రెండు కళ్ళు సరిపోవు అని చెప్తున్నాను. సో ప్రీవియస్ ఉన్న వీడియోలో సో వచ్చేసి మన భవానీ ఫ్యాషన్ ఎక్కడుందని చెప్పేసి పాత వాళ్ళందరికీ తెలుసు. అండ్ కొత్త వాళ్ళు చాలా మంది కాల్ చేస్తారు, మేము ఎంత బిజీగా ఉంటాం, వీడియో కాల్ ఉంటాం, అటువంటి టైంలో కాల్ చేసి మీ శారీస్ బాగున్నాయండి, షాప్ ఎక్కడా అని చెప్పేసి అన్ని ఇన్ఫర్మేషన్ అడిగి పెట్టేస్తారండి. సో దయచేసి వీడియో చూసినప్పుడు క్లియర్గా చూడండి మ్యామ్, స్కిప్ చేసి ఓన్లీ మీరు శారీసే చూడకుండా అసలు ఏంటి హోల్సేలింగా రీటైలా ఎట్లా ఇస్తారు, సింగిల్ పీస్ ఇస్తారా హోల్సేల్గా ఇస్తారా, మొత్తం డీటెయిల్స్ అన్ని కూడా మీకు వీడియోలో ఉంటాయి. దయచేసి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా టోటల్ వీడియో చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది హోల్సేలా ఏంటి అనేసి. సో మన భవానీ ఫ్యాషన్ వచ్చేసి కంప్లీట్ హోల్సేలింగ్. ఇక్కడ మినిమం ఆర్డర్ వచ్చేసి టెన్ థౌసండ్ నుంచి స్టార్ట్ ఉంటుంది. ఎవరైతే సింగిల్ పీస్ తీసుకోవాలనుకుంటారో వాళ్ళు దయచేసి కాల్ చేయొద్దండి, ఎందుకంటే మేము ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాం. అసలు మా వీడియో చూడగానే ఫస్ట్ హోల్సేలర్స్ కాల్ చేయాలి, కానీ వాళ్ళకన్నా ముందు మాకు రీటైల్గా తీసుకునే వాళ్ళు కాల్ చేస్తున్నారు. చాలా చాలా మాకు డిస్టర్బెన్స్ అవుతుంది, ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాము, అయినా కూడా అర్థం చేసుకోకుండా కాల్ చేస్తున్నారండి. ఒకసారి చూడండి, మంచి వాళ్ళని మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి, ఎందుకంటే మేము చాలా బిజీగా ఉంటాం. వన్ డేలో చాలా మంది తీసుకునే వాళ్ళు కాల్ చేస్తారు, సప్లై చేయలేకపోతాం, కొంచెం ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి సింగిల్గా తీసుకునే ఏ ఏ ఒక్కరు కూడా కాల్ చేయకండి. సో చెప్తున్నాను. సో మన భవానీ ఫ్యాషన్ వచ్చేసి సూరత్ లో ఉంది. సూరత్ రితురాజ్ ఆవద్ మార్కెట్ లో ఉంది. ఆవద్ అంటే ఆవద్ పేరు మీద మన సూరత్ లో చాలా ఉన్నాయి రీటైల్ కి సంబంధించి. మనది హోల్సేల్ కాబట్టి రితురాజ్ మార్కెట్, అది మీకు వీడియో డిస్క్రిప్షన్ లో మొత్తం నీట్ గా రాసి ఉంటుంది. ఒకవేళ మీకు అడ్రస్ కావాలి అంటే డైరెక్ట్ వచ్చేవాళ్ళు మీరు మాకు హాయ్ అండ్ మెసేజ్ చేసినట్లయితే, లొకేషన్ సెండ్ చేయండి అని చేసినట్లయితే మీకు అన్ని డీటెయిల్స్ అనేది మేము సెండ్ చేస్తాము. సో హ్యాపీగా మీరు అనేది మన షాప్కి రావచ్చు. లేదు అంటే తక్కువ మొత్తంలో తీసుకునే వాళ్ళు ఒక టూ ల్యాక్స్ బిలో అట్లా తీసుకునే వాళ్ళు అయితే మీరు ఎంచక్క హైగా వీడియో కాల్లో సెలెక్షన్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా మంది నైంటీ పర్సెంట్ మంది చెప్తూనే ఉన్నా, మళ్ళీ కూడా ఫొటోస్ పెట్టండి, పిక్స్ షేర్ చేయండి, ప్లీజ్ సెండ్ పిక్స్ అని చెప్పేసి చాలా మంది మెసేజ్ చేస్తున్నారు. ఎందుకంటే మేము ఒక వైపున మీకు వీడియో కాల్ ఆప్షన్ మాత్రమే ఉంటుంది, ఓన్లీ వీడియో కాల్ ఫెసిలిటీ అని ఎందుకు చెప్తున్నానో ఆలోచించండి, థింకింగ్ చేయండి. ఎందుకు అంటే ఫొటోస్లో ఎట్లా ఇప్పుడు నేను కట్టుకున్న శారీ మీకు మేము అమ్ముతాం కాబట్టి ఇది ఎలా ఉందో రియాలిటీ మీకు అలానే కనిపిస్తుంది. ఇది ఎలాగే చూపిస్తాం మీకు, శారీ ఇలా వస్తుంది, లెంత్ ఇలా ఉంటుంది, మీకు బార్డర్ అనేది ఈ టైప్ లో వస్తుంది, దీనికి మీకు సూటబుల్ బ్లౌజ్ అనేది ఇట్లా వస్తుంది అని చెప్పేసి నీట్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఆ ఎక్స్ప్లెయిన్ చేసే మెథడ్ ఎట్లా అవుతుందంటే ఒక లెసన్ చెప్పేట్లాగా ఉంటుంది. సో అందుకని మేము వీడియో కాల్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము. సో ఫోటోలో ఎట్లుంటుంది, ఈ శారీ మీకు ఫస్ట్ సపోజ్ ఇది రెడ్ కలర్ ఉంది, మీకు బ్లూ కనిపించవచ్చు, ఎడిటింగ్ లో అనేది చేంజ్ అనేది అవుతుంది, పింక్ కనిపించవచ్చు, ఇలా మనకు కొంచెం షేడింగ్ కలర్లు వస్తాయి. సో మీరు ఒక కలర్ అనుకుంటే అక్కడికి వచ్చాక ఒక కలర్ అని మీరు ఇబ్బంది పడతారు. సో అందుకని చెప్పేసి ఓన్లీ వీడియో కాల్ ఆప్షన్ మాత్రమే ఉంటుంది, వీడియో కాల్లోనే సెలెక్షన్ చేసుకోవాలి.
అండ్ చాలా అంటే చాలా మంది ప్రతి వీక్లీ మాకు కాల్ చేస్తున్నారు, అక్క మా బిజినెస్ చాలా సూపర్గా రన్ అయ్యేది, మంచిగా రన్ అవుతుండే, ఈ మధ్యన వచ్చేసి మా షాప్ పక్కన వేరే షాప్ పెట్టారు, సో చాలా కాంపిటీషన్ అయింది. అండ్ ఇళ్ళల్లో సేల్ చేసుకున్న వాళ్ళు అంటున్నారు, మేడం మమ్మల్ని చూసి ఇంకో వాళ్ళు తీసుకొచ్చి పెట్టారు, మంచిగా సేల్ అవుతుంది, మాది డౌన్ అయిందని చెప్పేసి అంటున్నారు. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మనం పుట్టినంత వరకు చనిపోయే వరకు మనకు ప్రతి దాంట్లో ఏ ఫీల్డ్లో అయినా కానివ్వండి మనకు పోటీ అనేది కంపల్సరీగా ఉంటుంది. చదువులో ఉంటుంది, ఉద్యోగంలో ఉంటుంది, వ్యాపారంలో ఉంటుంది, ప్రతి ఒక్క దాంట్లో పోటీ అనేది కంపల్సరీ ఉంటుంది. కాబట్టి సో ఎక్కడ కూడా మన సంకల్పం గట్టి సంకల్పంతో ఉండండి, మీరు అన్నిట్లో కూడా సక్సెస్ అవుతారు. సో మీరు అనుకుంటారు మీరే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారని చెప్పేసి. మేము మా బిజినెస్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎవ్రీ టైం మేము అనేది ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినా కూడా ఫేస్ మీద స్మైల్ అనేది పోనివ్వద్దు, ఎదుటి వాళ్ళకి మన వీక్ పాయింట్ అనేది తెలియద్దు అని చెప్పేసి మేము ఎంత కష్టపడి ఎన్నో ఇబ్బందులు ఉన్నా ఎంతో పోటీ ఉంటుంది మాకు కూడా. హోల్సేలర్కి హోల్సేలర్తో పోటీ ఉంటుంది, రీటైల్ చేసే వాళ్ళకు రీటైల్గా పోటీ ఉంటుంది. అంతేందుకు మీ దగ్గర నుంచి ఒక్క చీర కొనుక్కున్న వాళ్ళకు కూడా పోటీనే ఉంటుంది. ఇంకొకరు ఒక చీర కొనుక్కుంటారు, ఆ నీ చీర కంటే నా చీర బాగుండొద్దు అని చెప్పి వాళ్ళకు కూడా ఒక కాంపిటీషన్ అనేది ఉంటుంది. కాంపిటీషన్ అనేది ప్రతి ఒక్క మనకు ఐటెంలో ప్రతి ఒక్క థింగ్లో మనకు వస్తూనే ఉంటుంది. కాబట్టి ఎక్కడా కూడా మీరు నిరాశ పడొద్దు. బిజినెస్లో సక్సెస్గా మీరు సాధించాలి అని అనుకుంటే హ్యాపీగా మంచి సంకల్పంతో మీరు సాధిస్తారు. ఒక్కటి ఒక్కటండి, ఫేస్లో చిరునవ్వు పోనివద్దు, మంచిగా మనం చేసే న్యాయంలో మన పనిలో న్యాయం ఉండాలి, ఇది ఒక్కటి మీరు గుర్తుపెట్టుకోండి. సో హ్యాపీగా మీరు అనేది బిజినెస్లో మాలాగే ఇంప్రూవ్మెంట్ అనేది అవుతుంది. చాలా మంది అడుగుతారు, బిజినెస్ టిప్స్ కూడా చెప్తారు. పర్సనల్గా ఎంతో మంది లేడీస్ కూడా మాకు కాల్ చేస్తారు. సో నేను ఎంతో మందికి గైడెన్స్ ఇవ్వడం జరిగింది. సో పబ్లిక్గా ఈ రోజు మీకు చెప్తున్నాను, చాలా మందికి ఫోన్లలో చెప్తాము, సో అంతమందికి మనం ఎక్స్ప్లెయిన్ చేయలేం కనుక సో మీకు ఈ సాతికి వచ్చేసి ఒక్కసారి షేర్ చేశాను. సో తప్పకుండా పాటించండి, ఎవ్వరికి మీరు భయపడద్దండి. మనం చేసే పనిలో నీతి నిజాయితీ ఉంటే మనకు ఎప్పుడు ఎటువంటి ఇబ్బంది రావు. ఒకవేళ ఇప్పుడు వచ్చినా కూడా ముందు ముందు మీకు అనేది సక్సెస్ కంపల్సరీ. సో ఇది గుర్తుపెట్టుకోండి. మీకు ఏమైనా డౌట్స్ అనిపిస్తే గైడెన్స్ కావాలంటే మీరు నాకు కాల్ చేయొచ్చు, నేనే మీతో మాట్లాడతాను. సో ఈ రోజు వచ్చేసి మన సూపర్ కలెక్షన్ మీ అందరికీ తెలుసు, భవానీ ఫ్యాషన్ అంటే మన గుర్తుకొచ్చే starting price only three ninety nine rupees నుంచి స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే మన లక్కీ నెంబర్, మా లక్కీ నెంబర్ అది కావాలంటే. సో చూడండి సూపర్ కలెక్షన్ అండి, అసలు రెండు కళ్ళు సరిపోవు ఈ వీడియో కూడా. సో చూడొచ్చు ఎంత సూపర్ అండ్ సూపర్ కలెక్షన్ అంటే. ఇది వచ్చేసి మనకు double georgette cloth, double georgette కి మనకు షైనబుల్ కూడా వస్తుంది. చాలా సూపర్ ఐటమ్ అండి. ఇది వచ్చేసి కంప్లీట్ సిక్స్ థర్టీ కట్ అనేది ఉంటుంది. సో చూడండి ప్రతి శారీకి ఇలా మీకు జాలర్ అనేది వస్తుంది. దానికి కాంబినేషన్ లో మీకు బ్లౌజ్ కూడా చూడొచ్చు. సో చాలా మంది అంటున్నారు అక్క స్క్రీన్ షాట్ తీసేటప్పుడు నీట్ గా చూపించాను అనేసి కెమెరా. సో చూడొచ్చు ఇలా మనకు త్రీ నైన్టీ నైన్ నుంచి. సో చూసారు కదా, నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. ఇది వచ్చేసి మనకు నెక్స్ట్ సాఫ్ట్ ఆర్గెంజా, నెట్టెడ్ ఆర్గెంజా కూడా అంటారు. సో మనకి ఇది కూడా సేమ్ యాజ్ it is మనకు same price three ninety nine rupees నుంచి మనకు అనేది స్టార్ట్ అవుతుంది. సో చూడండి, ఇది కూడా బాగుంటుంది. మనకు లైట్ వెయిట్ కావాలి అండ్ కొంచెం యూనిక్గా ఉండాలంటే ఈ కలెక్షన్ బెస్ట్ అనమాట. సో ఫ్యాన్సీలో అండ్ పట్టులో పెట్టింది పేరు మన భవానీ ఫ్యాషన్ అండ్ మీ అందరికీ తెలుసు. అండ్ మన దగ్గర వచ్చేసి రెగ్యులర్గా రిపీట్ రిపీట్ ప్రతి ఒక్క కస్టమర్, ఒక ఇళ్లలో సేల్ చేసే వాళ్ళు అయితే మన దగ్గర ఒక ట్వంటీ ట్వంటీ సెట్స్ వరకు సేల్ చేశారు. షాప్ వాళ్ళు అయితే వంద సెట్ల కన్నా ఎక్కువనే తీసుకున్నారు. ఎంత రిపీట్ అంటే అంత రిపీట్. వీటిలలో ఏంటంటే క్లాత్ ఒకటి, కాకపోతే డిజైన్ అనేది చేంజ్ అవుతుంది. సో ఈ శారీకి వచ్చేసి బ్యూటిఫుల్ డిజైన్ మీ ముందుకు తీసుకొని వచ్చాను. అండ్ చూడండి, ఇది వచ్చేసి మనకి ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో. Open price, challenging price only five fifty rupees మాత్రమే. చూడొచ్చు మీరు చూసినట్లయితే ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఈ శారీ వచ్చేసి. అండ్ మీరు చూడొచ్చు ఎంత సూపర్గా ఉందో, మనకు షైనింగ్ కూడా చాలా హైలైట్గా ఉంది. బాక్స్ ప్యాకింగ్ పెట్టండి, ఈ శారీ టూ థౌజండ్ వరకు హ్యాపీగా సేల్ చేయండి. ఎందుకంటే నేను చాలా మంది గైడెన్స్ ఇస్తాం కాబట్టి వాళ్ళు అలాగే సేల్ చేస్తారు. ఎందుకు సేల్ చేస్తారంటే మనకు క్వాలిటీ కూడా ఆ రకంగా ఉంటుంది కాబట్టి సేలింగ్ అనేది ఉంటుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ చూడండి, ఇవి మనకు వన్ గ్రామ్ గోల్డ్కి సంబంధించి. సో వన్ గ్రామ్ గోల్డ్ అన్న పేరు ఓల్డ్ కావచ్చు, కాకపోతే దానికి సంబంధించిన కొత్త కొత్త డిజైన్స్ మనకి ఎప్పటికెప్పుడు వస్తూనే ఉంటాయి. సో చూడండి, ఇది వచ్చేసి మనకు five ninety nine five ninety nine. So price వచ్చేసి మీరు చూడొచ్చు. వీటిలో రకరకాలు ఉంటాయి. ఇంకొకటి చూడండి, ఇప్పుడు ఈ శారీ చాలా ఆన్లైన్లో కానివ్వండి, సో మీకు ఏ ఇతర మీకు ఆన్లైన్ వెబ్ వెబ్సైట్లో కానివ్వండి చాలా ఫేమస్లో ఉంది డిజైన్. సూపర్ సాఫ్టీ డిజైన్ అన్నమాట. ఇది కూడా మీకు చాలా చాలా తక్కువ price, reasonable price, only six fifty rupees మాత్రమే. సో చూడండి, సిక్స్ ఫిఫ్టీ రూపీస్. చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది క్లాత్, మనకు చాలా సాఫ్ట్ అండ్ షైనబుల్గా ఉంటుంది. అండ్ మీరే చూడొచ్చు లుక్ వైజ్ కూడా ఎలా ఉందో. సో చూడొచ్చు లుక్ వైజ్ కూడా మనకు చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ శారీస్ అన్నీ కూడా మంచి క్వాలిటీ శారీస్ కాబట్టి డబల్ ప్రైస్ కూడా మీరు ఇంకా కొంచెం మార్జిన్ యాడ్ చేసుకొని హ్యాపీగా సేల్ అనేది చేయొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసింది గ్యాప్ బోర్డర్ శారీస్. సో చాలా అంటే చాలా మంది రిపీట్ రిపీట్ అడిగిన శారీస్. సో చాలా మంది డిసప్పాయింట్ అయినారు, మధ్యలో స్టాక్ అయిపోయింది. సో ఇప్పుడు తీసుకోవచ్చండి. సో చూడండి, ఇది వచ్చేసి మనకు గ్యాప్ బార్డర్కి సంబంధించి రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ శారీ ఆల్ ఓవర్ మనకు ఇలాగ గ్యాప్ బార్డర్కి సంబంధించి మనకు వస్తుంది. సో చూడండి, ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ అన్నమాట. అండ్ మీరు చూడండి, ఇది వచ్చేసి మనకు సూపర్ ఉంటుంది లుక్ మాత్రం మీకు. ఇది కూడా challenging price, only six ninety nine rupees మాత్రమే. సో ఏ తీసుకున్నా మీకు సెట్ వైజ్ వస్తుంది, ఫోర్ ఫోర్ పీసెస్ సెట్ వస్తుంది. సెట్ వైజే తీసుకోవాలండి ఏది కూడా కూడా.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ చూడండి. అసలు కలర్ చూడగానే వావ్ అంటారు. సో అంత మంచి కలర్ కాంబినేషన్ అన్నమాట. సో చూడండి, ఇది వచ్చేసి కూడా మనకు only six ninety nine offer price. With మనకు హెవీ రిచ్ పళ్ళు అనేది వస్తుంది. పళ్ళు కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో మీరే చూడొచ్చు. హెవీ రిచ్ పళ్ళు అనేది వస్తుంది. చూడండి, ఇది వచ్చేసి గ్యాప్ బోర్డర్కి సంబంధించిన శారీస్. సో చూడండి, ఇది వచ్చేసి మనకు బ్రాకెట్ బ్లౌజ్ వస్తుంది అన్నమాట. సో శారీ లుక్ పరంగా కూడా మీరు చూడొచ్చు ఎలా ఉంది ఏంటి అనేది. చూడండి, మనకి మంచి ప్యూర్ స్టైల్ అనేది వస్తుంది. క్లాత్ వచ్చేసి సాఫ్ట్ ఆర్గంజా మీద రిచ్ వీవింగ్ అనేది ఉంటుంది. చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. And next one more beautiful collection చూడండి. ఇవి వచ్చేసి మనకు ప్రీ బుకింగ్ టూ శారీస్ ఇవి. ఈ ప్రీవియస్ వీడియోలో మీరు ప్రీ బుకింగ్ శారీస్ చూసారు. దానికి సంబంధించి ఇంకా pure light weight imitation sari అన్నమాట. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది లుక్ వైజ్ కూడా ఈ శారీస్ అయితే. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ. ఇది కూడా మీకు అన్నీ కూడా రీజనబుల్ ప్రైస్. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకు బ్రాకెట్ బ్లౌజ్ వస్తుంది అన్నమాట. అండ్ చూడండి, ఇది వచ్చేసి మీకు లుక్ వైజ్ కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది మీరే చూడొచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ మీకు వన్ మోర్ బెనిఫిట్ ఏంటి మన భవానీ ఫ్యాషన్లో అంటే, మీరు శారీస్తో పాటు డిజైనర్ బ్లౌజెస్ కూడా మేము సెట్ చేసి పంపిస్తాం కనుక మీరు మంచిగా శారీస్ పైన ఇలా బ్లౌజెస్ మీరు పేరప్ చేసి కూడా ఎక్కువ కాస్ట్గా అమ్ముకునే అవకాశం కూడా ఉంది కాబట్టి సో మేము అలా కూడా సెట్ చేసి పంపిస్తున్నాం చాలా మందికి. సో చూడండి, ఇది వచ్చేసి మనకు న్యూ లాంచింగ్. సాఫ్ట్ అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. సూపర్ లైట్ వెయిట్ శారీ ఇది. సూపర్ లైట్ వెయిట్ శారీకి సంబంధించి మీరు చూడొచ్చు. అండ్ డిజైన్ కూడా యూనిక్గా ఉంటుంది. అండ్ బార్డర్ వైజ్గా చూడండి, అసలుకి ఎన్ని ఇంత సూపర్గా ఉంటుందంటే డబల్ మీనాకారి బార్డర్ అనేది వస్తుంది మనకు. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో మీరు తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ నెక్స్ట్ చూడొచ్చు ఆన్లైన్ ట్రెండింగ్ లోటస్ పట్టు. ఇది కూడా మనకు only seven ninety nine offer price. చాలా లైట్ వెయిట్ యూనిక్లో ఉంటుంది. లైట్ వెయిట్ అంటే మనకు బిలో ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఉంటుందండి. మరీ మీకు లైట్ వెయిట్ డైలీ వేర్లో పట్టు రావాలంటే అయితే కుదరదు. షైనింగ్ ఇదంతా ఉంటుంది కాబట్టి, జరీ యూస్ చేస్తారు కాబట్టి eight hundred fifty grams or eight hundred compulsory ఉంటుంది. సో చూడొచ్చు, ఇది మనకు లుక్ వైజ్ కూడా ఎట్లా ఉందనేసి. అన్నీ కూడా మంచి కాంట్రాస్ట్ టైప్లో మీకు వస్తాయి. బార్డర్ పరంగా కానివ్వండి, మీకు డిజైన్ పరంగా కానివ్వండి. అసలు మన భవానీ ఫ్యాషన్లో స్టార్టింగ్ నుంచి మీ అందరికీ తెలుసు, అసలు శనివారం వచ్చిందంటే పట్టు కలెక్షన్ మేము లాంచ్ చేస్తూనే ఉంటాము. అండ్ చాలామంది వెయిట్ చేస్తుంటారు కస్టమర్స్. సో చూడండి, ఇవి కూడా మీకు రీజనబుల్ ప్రైజెస్లో తీసుకోవచ్చు. ఇవి కూడా న్యూ లాంచింగ్ డిజైన్స్ అన్నమాట. సో కొన్నికైతే అసలు నేమ్స్ కూడా పెట్టడానికి టైం లేదు, సో అంతా బిజీగా ఉన్నాం అన్నట్టు. సో చూడండి, ఇది వచ్చేసి మీకు సూపర్ షైనింగ్ వస్తుంది. ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. టూ గ్రామ్ ఇమిటేషన్ అనమాట ఈ శారీస్ కూడా. సో చూడొచ్చు, లుక్ వైజ్ చూడండి. నేను చూడండి కొన్ని కొన్ని ప్రైజెస్ మెన్షన్ చేయడం లేదు, అవి కూడా రీజనబుల్గా ఉంటాయి. మీ స్క్రీన్ షాట్ పెట్టినట్లయితే నేను అనేది చెప్తాను. సో ఇది చూడండి, ఇవి కూడా మీకు లుక్ వైజ్ కూడా బాగుంటాయి. సో ఈ శారీకి నేను లాంచ్ చేసిన వాటిలలో అన్నీ కూడా లైట్ వెయిట్ అండి, ఏది కూడా బరువు ఉండదు. అండ్ చూడండి, ఇది కూడా మనకు న్యూ లాంచింగ్ డిజైన్ అన్నమాట. Only offer price seven ninety nine. So చూడండి, seven ninety nine new concept, new design అనమాట ఇది. అండ్ రిచ్ పళ్ళు, పళ్ళు కూడా చూడొచ్చు, రిచ్ వస్తుంది, చాలా షైనబుల్గా ఉంటుంది. యూనిక్ కాన్సెప్ట్ ఇవి. ఇవైతే ఇంకా అసలుకి మీరు ఇప్పటివరకు చూడండి డిజైన్స్ అన్నమాట ఈ డిజైన్స్. సో చూడండి, మీకోసం కొత్తగా ప్రతి శనివారం మేము న్యూ కాన్సెప్ట్ మీ ముందుకు వస్తూనే ఉంటాము. అండ్ చూడండి, ఇది వచ్చేసి మనకు బార్డర్ కూడా అసలుకి యూనిక్ బార్డర్ అన్నమాట. ఇప్పటివరకు చూడండి డిజైన్ అసలు మేము కూడా. సో చాలా డిఫరెంట్గా వచ్చేసింది డిజైన్ అయితే. అండ్ చూడండి, నెక్స్ట్ వచ్చేసి ఇవి మీరు ఇంతకు ముందు కూడా చూపించాము. సో చాలా ట్రెండింగ్లో ఉన్నాయి, మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నాము. ఇవి కూడా మనకు మోర్ డిజైన్ వస్తుంది అనమాట. ఇవి కూడా మనకు only eight ninety nine offer ప్రైస్లో తీసుకోవచ్చు. ఇవి కూడా చాలా బాగుంటాయి. సో చూడొచ్చు, మీకు పింక్ కలర్ కాంబినేషన్ ఉంది. సో వీటిలలో కలర్స్ అనేది వస్తాయి. సో మీరు లైట్లో సెలెక్షన్ చేస్తే లైట్ కలర్ కాంబినేషన్, డార్క్లో సెలెక్షన్ చేస్తే డార్క్ అనేది వస్తాయి. అండ్ చూడండి, నెక్స్ట్ వచ్చేసి న్యూ లాంచింగ్ కలెక్షన్ చూడొచ్చు, రామ కలర్లో వచ్చింది. చూడొచ్చు, బార్డర్ కూడా ఎంత సూపర్గా ఉందో, డబల్ బార్డర్గా ట్రిపుల్ బార్డర్ చూడొచ్చు మనం ఇక్కడ. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఇది వచ్చేసి మీకు బార్డర్ వైజ్ హైలైట్గా ఉన్న శారీ అన్నమాట ఇది. అంటే బార్డర్ కాన్సెప్ట్ శారీ అని చెప్పొచ్చు, సూపర్గా ఉంది. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ అన్నమాట. బ్లౌజ్ కూడా చూడొచ్చు. అండ్ చూడండి, శారీ కూడా మీరు చూసినట్లయితే ఎంత మంచిగా మీకు లుక్ వైజ్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. బార్డర్తో మనకు లుక్ అనేది వచ్చింది శారీకి. అండ్ చాలా మంది వీడియోలో ఎలా షైనింగ్గా ఉంటాయి, రియల్గా కూడా అలాగే ఉంటాయి అని అడుగుతున్నారు. రియల్గా కూడా అలాగే ఉంటాయండి, అందుకే కదా మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉందని చెప్తున్నా. అండ్ నెక్స్ట్ చూడొచ్చు, అవి కూడా మీకు ఆఫర్ శారీసే. సో నేను కట్టుకున్న శారీ రెడ్ కలర్, ఇది వచ్చేసి మీకు పర్పుల్ కలర్ అన్నమాట. చాలా సూపర్గా ఉంటుంది. అండ్ చూడండి, బార్డర్ కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మీకోసం శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. బార్డర్ హైలైట్గా ఉంది, చాలా హైలైట్గా ఉంది. అండ్ మిడిల్లో వచ్చింది డిజైన్ అయితే మనకు చూడొచ్చు ఎంత సూపర్గా ఉందో. అన్నీ కూడా మీకు చాలా చాలా తక్కువ బరువు ఉన్న శారీస్ ఇవైతే. చూడండి, కంప్లీట్ మనకు ఇది చూడండి one metre one metre complete ఉంటుంది బ్లౌజ్ అయితే మనకు కంప్లీట్గా చూడొచ్చు. ఇది కూడా మనకు ఎంత సూపర్గా ఉందో లుక్ కూడా మనకు చూడొచ్చు. షైనింగ్ అయితే సేమ్ ఉంటుందండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూడండి. అందుకే వీడియో స్టార్టింగ్లోనే చెప్పాను ఈ శారీకి రెండు కలర్స్ సరిపోవని చెప్పేసి. సో చూడండి, ఇదైతే చాలా అంటే త్రీనే త్రీ పట్టు. సో పేరు వచ్చేసి త్రీనే త్రీ పట్టు సాఫ్టీ. సో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ అన్నీ కూడా మనకు న్యూ కాన్సెప్ట్. ఇప్పుడు వచ్చేసి సిల్వర్ చాలా ట్రెండ్లో ఉంది. సో సిల్వర్లో కాకుండా మీకు గోల్డ్లో కావాలన్నా కూడా గోల్డ్లో కూడా చూపిస్తామండి. అండ్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
సో మాకు వచ్చేసి సాటర్డే వచ్చిందంటే నైన్కే కాల్ చేస్తున్నారు, మేడం ఇంకా వీడియో లాంచ్ కాలేదని చెప్పేసి. కొంచెం వెయిట్ చేయండి, అప్పుడప్పుడు కొంచెం లేట్ కూడా అవుతుంది. చాలా కాల్స్ అనేటివి వస్తున్నాయి. సో చూడండి, ఇది వచ్చేసి సూపర్ సిల్వర్, ఇది కూడా మనకి చాలా సూపర్గా ఉంటుంది. అండ్ న్యూ కాన్సెప్ట్ కూడా మనకు మంచి డార్క్ వీవింగ్ కలర్స్ అయితే వస్తాయి. రెడ్ కలర్లో వచ్చింది. సో చూడొచ్చు రెడ్ కలర్ కాన్సెప్ట్. అండ్ హంసపట్టు టూ, నెక్స్ట్ న్యూ లాంచింగ్ హంసపట్టు టూ. ఇది కూడా మనకు చాలా ట్రెండింగ్లో ఉన్న శారీస్ అన్నమాట. అండ్ చాలా మంది తీసుకున్నారు కూడా, చాలా రిపీట్ రిపీట్ ఆర్డర్స్ వచ్చాయి వీటిలలో. అండ్ మళ్ళీ న్యూ లాంచింగ్ చేసాము. ఈ కలెక్షన్ కూడా మనకు చాలా ట్రెండ్లో ఉన్న కలెక్షన్స్ అన్నమాట. హంసపట్టు టూ బార్డర్ వైజ్గా కూడా మీకు బాగుంటుంది కాంట్రాస్ట్ కాంబినేషన్లో. అండ్ నెక్స్ట్ చూడండి, హంసపట్టు టూ చూసాం కదా, ఇప్పుడు హంసపట్టు వన్ చూసేద్దాం. ఇవి కూడా మీకు చూడొచ్చు, మొత్తం మనకి ఎట్లా ఉన్నాయనేసి చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో ఈ శారీస్ అయితే eight ninety nine rupees price అయితే చాలా మటుకు మనకు eight ninety nine, seven ninety nine ఈ ప్రైజెస్లోనే ఉన్నాయి, చూడొచ్చు. అండ్ నెక్స్ట్ చూడండి, ఇది వచ్చేసి మనకు డబల్ మీనాకారి, డబల్ మీనాకారి పట్టు శారీ, సూపర్ షైనింగ్ ఉంటుంది. అన్ని సూపర్ డార్క్ కలర్స్ అనేటివి వస్తాయి. అండ్ బార్డర్ కూడా చూడండి, మనకు సెమీ బార్డర్ టైప్లో ఉంటుంది, సెమీ పట్టు బాగుంటుంది. అండ్ లుక్ వైజ్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ నెక్స్ట్ చూడండి, ఇవి వచ్చేసి మనకి బ్రైడల్ పట్టుకు సంబంధించి, బ్రైడల్ పట్టుకు సంబంధించి సూపర్ హిట్ అయిన డిజైన్. అసలు కస్టమర్లు తీసుకున్న వాళ్ళు రిపీట్ రిపీట్ ఆర్డర్స్ అందించలేకపోయాము. సో అంత ట్రెండింగ్లో ఉన్న డిజైన్ ఈ డిజైన్ అయితే. సో చూడండి, బ్రైడల్ పట్టుకు సంబంధించిన శారీస్ ఇవైతే మీకు చాలా సూపర్గా ఉంటాయి. సో చూడొచ్చు మీరు లుక్ వైజ్ కూడా చిన్న బార్డర్ లైక్ చేసే వాళ్ళకు బెస్ట్ అని చెప్పొచ్చు ఈ శారీస్. అండ్ న్యూ కాన్సెప్ట్లో ఈ శారీకి వచ్చిన సెకండ్ బ్రైడల్ కూడా చూడొచ్చు, ఎంత సూపర్గా ఉందో. మనకు pure imitation super duper sari, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది డిజైన్ అయితే. అండ్ బార్డర్ చూసే మీరు డబల్ ప్రైస్కి సేల్ చేయొచ్చు, అంత సూపర్గా ఉంది బార్డర్ అయితే. అండ్ చూడండి, ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ అన్నమాట. ఇది వచ్చేసి మనకు పళ్ళు, పళ్ళులో కూడా మనకు మళ్ళీ శారీ మొత్తం మనకు ఆల్ ఓవర్ సూపర్ మనకి ఇట్లా హెవీ వీవింగ్ అనేది వచ్చింది. అండ్ మనం కట్టుకుంటే అంతే హెవీగా కూడా కనిపిస్తారు, లుక్ వైజ్ కూడా చూడొచ్చు అంత సూపర్గా ఉందనేసి. సో మీకు సిల్వర్లో కావాలంటే సిల్వర్లో తీసుకోవచ్చు బ్లౌజెస్, గోల్డ్లో కావాలంటే గోల్డ్లో అయినా కూడా మీరన్నా తీసుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే అలా పంపిస్తాము. అండ్ నెక్స్ట్ ఇది రిపీట్ రిపీట్ చాలామంది అడుగుతున్న శారీస్ ఇవి, ఇవి కూడా మీరు చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయనేసి. సో చూడండి, ఇవి కూడా చూడొచ్చు, సిల్వర్ కాంబినేషన్లో చాలా సూపర్గా ఉంటాయి. అండ్ దీనికి సంబంధించి మనం బ్లౌజ్ కూడా చూసేద్దాం. చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి మనకు బ్లౌజెస్ అన్నమాట. సో చూడండి, మన దగ్గర బ్లౌజెస్ కూడా బ్లౌజెస్ కూడా మీరు చూడొచ్చు. ఇలాగ మీకు శారీస్ పైన పేరప్ చేసి మంచి కాస్ట్ కూడా సేల్ చేయొచ్చు. దానికి సంబంధించి సూపర్ హిట్ మనము చూపిస్తున్నాం అన్నమాట. చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మనకు heavy bridal look. And next వచ్చేసి నేను కట్టుకున్న టైప్లో ఇది వచ్చేసి నెక్లెస్ టైప్ వస్తుంది. అండ్ ఇది మనకు సింపుల్ చైన్ వర్క్లో కావాలంటే ఇలా కూడా తక్కువ ప్రైస్లో తీసుకోవచ్చు. ఇవన్నీ హిట్ డిజైన్స్ అన్నమాట, ఎవర్ గ్రీన్ డిజైన్స్. ఇవి వచ్చేసి మనకు చాలా చాలా ట్రెండ్లో ఉన్న డిజైన్స్ అన్నమాట. సో అందుకని ఇవి ఇలాగ మీరు స్క్రీన్ షాట్ తీసి పంపినా కూడా చూపిస్తాము, లేదంటే మీరు అన్ని కలెక్షన్స్ వీడియో కాల్ ద్వారా కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు మన దగ్గర. ఇది వచ్చేసి మనకు అన్నీ కూడా న్యూ ట్రెండ్లో ఉన్న డిజైన్స్ అన్నమాట. ఇది కొంచెం మీకు సింపుల్గా కావాలంటే సింపుల్గా తీసుకోవచ్చు, లేదు అంటే హెవీగా కావాలన్నా హెవీగా అయినా కూడా మీరు అన్నది తీసుకోవచ్చు. సో మీకు ఎలా కావాలంటే అలా మేము అనేది సప్లై చేయడానికి రెడీగా ఉన్నాం. అండ్ కలెక్షన్ అయితే చూసేసారు కదా, చాలా సూపర్ కలెక్షన్స్. అసలు ఇంకా మంచి మంచి కలెక్షన్ కూడా ఉంది. అది మీరు వీడియో కాల్ త్రూ మీరు తీసుకోవచ్చు. వీడియో కాల్ చేసినప్పుడు మన దగ్గర వచ్చేసి మినిమం ఆర్డర్ టెన్ థౌసండ్ ఉంటుంది. టెన్ థౌసండ్ కూడా సిఓడి ఆప్షన్ అనేది ఉంటుంది. టెన్ థౌసండ్ అంటే అందరూ టెన్ వరకు అయితే చేయొద్దండి. సో మీకు నచ్చితే ఎక్కువైనా తీసుకోవచ్చు, నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాము. అండ్ ఈ రోజు కలెక్షన్ అయితే నచ్చిందని అనుకుంటున్నాను. ఎటువంటి డౌట్స్ అండ్ ఎంక్వైరీస్ మీ ఎంక్వైరీస్ ఉన్నా కూడా మన వీడియో మీద నెంబర్కి కాల్ చేయండి, మేము అనేది మాట్లాడదాం. అండ్ నెక్స్ట్ సాటర్డే మీకోసం ఇంకా ఇంకా బ్యూటిఫుల్ పట్టు శారీస్ కలెక్షన్తో మేము ముందుకుంటాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.
చూశారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి సూపర్ కలెక్షన్స్ మీ సొంతం. ఇక మిస్ కారని నేను అనుకుంటాం. వీడియో మొత్తం ఖచ్చితంగా చూడండి, మీరు స్కిప్ చేయొద్దండి, ఫస్ట్ లాస్ట్ ఖచ్చితంగా వినండి, మీకు ఉపయోగపడుతుంది. సూరత్కి వచ్చినట్టు ఖచ్చితంగా విజిట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీట్ అవుతుంది మీ sunita Dharur. Bye friends, keep smiling.